వీక్షకులకు శుభాకాంక్షలు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో ప్రశ్నాపత్రంలో మూడవ ప్రశ్నగా రామాయణం నుండి ఇచ్చిన క్రింది సంఘటనలు ఏ కాండలకు చెందినవి రాయండి. ఈ ప్రశ్నాంశానికి సంబంధించి సులభంగా రాయడానికి రెండు టెక్నిక్లు ఉన్నాయి. ఒకటి షార్ట్ టెక్నిక్, ఇంకొకటి సుదీర్ఘమైన టెక్నిక్. రామాయణము ముఖ్య కాండలు. వీక్షకులారా, రామాయణంలో కాండలు ఆరు. మొదటిది బాలకాండ, రెండవది అయోధ్యకాండ, మూడు అరణ్యకాండ, నాలుగు కిష్కింధకాండ, ఐదు సుందరకాండ, ఆరు యుద్ధకాండ కదా. ఇప్పుడు బాలకాండలో అతి ముఖ్యమైన ఘట్టాలను పరిశీలిద్దాం. ఈ ఘట్టాలు మీకు ఎంత బాగా గుర్తుంటే అంత బాగా ఈ రామాయణపు సంఘటనలు సరిగ్గా సమాధానం ఇవ్వగలుగుతారు, పూర్తి మార్కులు సాధించగలుగుతారు. రామాయణంలో ముఖ్యమైనటువంటి సూక్ష్మ ఘట్టాలు బాలకాండ, వాల్మీకి, శ్రీరామ జననం, సీతారామ వివాహం. కాండలకు సంబంధించి మీకు ఇచ్చిన ప్రశ్నలలో ఏ ప్రశ్నలోనైనా వాల్మీకి లేదా శ్రీరామ జననానికి సంబంధించి లేదా సీతారామ వివాహానికి సంబంధించి వాక్యాలు ఇస్తే అవి బాలకాండకు సంబంధించినవిగా గుర్తించండి. అయోధ్యకాండ, మంథర, కైక, శ్రీరామ వనవాసం, నేరేడు కర్రలతో లక్ష్మణుడు కుటీరాన్ని నిర్మించడం, ఇవి అయోధ్యకాండలో ముఖ్యమైన సూక్ష్మ ఘట్టాలు. అరణ్యకాండ, మారీచుడు, సీతాపహరణం, బంగారు జింక, పంచవటిలో లక్ష్మణుడు కుటీరాన్ని నిర్మించడం. కిష్కింధకాండ, వాలి సుగ్రీవులు, శ్రీరాముడు సుగ్రీవుల మైత్రి. సుందరకాండ, హనుమంతుడు, సీతాదేవి దర్శనం, లంకా దహనం. యుద్ధకాండ, రామ రావణ యుద్ధం. ఇక సుదీర్ఘ సంఘటనల వివరాలను గమనిద్దాం. బాలకాండ, ఇందులో ముఖ్యమైన సంఘటనలు వాల్మీకి, శ్రీరామ జననం, విశ్వామిత్రుడు, తాటక, భగీరథుడు, సీతారామ కళ్యాణం, పరశురాముడు. అయోధ్యకాండ, మంథర, కైక, శ్రీరామ వనవాసం, కైక నారచీరలు సీతారామ లక్ష్మణులకు ఇవ్వడం, భరతుడు రామపాదుకలు నేరేడు కర్రలతో లక్ష్మణుడు కుటీరాన్ని నిర్మించడం. అరణ్యకాండ, శూర్పణఖ, జటాయువు, రావణుడు సన్యాసి వేషం ధరించడం, పంచవటిలో లక్ష్మణుడు కుటీరాన్ని నిర్మించడం, మారీచుడు, చిల్లర రాక్షసులు అనగా విరాధుడు, కబంధుడు, ఖరదూషణులు. తర్వాత సీతాపహరణం, జటాయువు పోరాటం.
ఇవి అరణ్యకాండలో అతి ముఖ్యమైన ఘట్టాలు. కిష్కింధకాండ వాలి, సుగ్రీవుడు, మాయావి, సంపాతి. సుందరకాండ హనుమంతుడు, మైనాకుడు, సురస, సింహిక, లంకిణి, అశోకవనము, త్రిజట, సీతకు శుభశకునాలు తోచడం, లంకా దహనం. ఇవి సుందరకాండలో అతి ముఖ్యమైన సంఘటనలు. చివరగా యుద్ధకాండ. యుద్ధకాండలో అతి ముఖ్యమైన సంఘటనలు వానరులు వారధిని నిర్మించడం, విభీషణుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, లక్ష్మణుడు శక్తి ఆయుధానికి గాయపడడం, హనుమ జీవిస్తే సమస్త వానరులు జీవించినట్లే అని జాంబవంతుడు చెప్పడం, అగస్త్యుడు, ఆదిత్య హృదయం, రావణ వధ, సీత అగ్నిప్రవేశం, సీత గురించి తనకు తెలుసు అని రాముడు చెప్పడం, పుష్పక విమానం, నందిగ్రామం, శ్రీరామ పట్టాభిషేకం. విద్యార్థులారా, ఈ అంశాలన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని పాటిస్తే పరీక్షలలో ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా వంద శాతం మార్కులు సాధించగలుగుతారు. ధన్యవాదములు.